Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ మానవ హక్కులను తెలుసుకొని నిండు నూరేళ్ల జీవితాన్ని ఆనందంగా గడపాలని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న పిలుపునిచ్చారు.
ఏమైంది? ఆన్ చేయి. కానీ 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 గట్టిగా మాట్లాడు.
ఈరోజు మేడం గారు క్షేత్రస్థాయిలో సివిల్ రైట్స్ అనేది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా శుభదినం. ఎందుకంటే ఇవాళ ఈరోజు మేడం ఇవాళ రిమోట్ ఏరియాలో ఎస్సీ ఎస్టీల పైన కాంపన్సేషన్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కావచ్చు, ఇక్కడ మేజర్ ప్రాంతం మేడం. ఎందుకంటే ఇవాళ చిన్న చూపుగా చూడడం కానీ దృష్టి చూసి ఎస్సీ ఎస్టీలు కావచ్చు, మేడం గారు సివిల్ రైట్స్ ఒక తుమ్మపల్లి తాండాలో కావచ్చు, మన కదిరి ప్రాంతంలో కావచ్చు, కాబట్టి కొద్ది మేజర్ ప్రా పంచాయతీలో కూడా సివిల్ రైట్స్ ప్రోగ్రామ్ జరగాలని చెప్పేసి మా విజ్ఞప్తి మేడం. ఇంకోటి మేడం, ఇవాళ ఫత్యాపురం తాండాలో దారి వెళ్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి వేరే కులస్తులు దారిని అడ్డం పెట్టి కంపలు చెట్లు అడ్డ పెట్టడం జరిగింది మేడం. మాకు జరుగుతూనే ఉండే అన్యాయాన్ని మిమ్మల్ని పూర్తిగా వివరిస్తా ఉన్నాం మేడం. అంతేకాకుండా ఈరోజు తర్వాత ఇంకోటి మేడం, ఈ ఈ యొక్క నల్లజూరులో పిఎస్ లో ఒక ముసలాయమ్మ పూజారిగా చేస్తా ఉంటే ఆది సుబ్బమ్మ అని చెప్పి ఇప్పుడు దాకా కాంపన్సేషన్ రాలేదు మేడం. అతని వ్యక్తి ఇప్పుడు దాకా అరెస్ట్ అరెస్ట్ కూడా కావడం లేదు మేడం. అది తమ దృష్టి మీకు తీసుకొస్తాం మేడం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో మీరు సుదీర్ఘంగా సివిల్ రైట్స్ ని మీరు పరిరక్షణ చేయడంలో మీరు మంచిగా చేస్తున్నారు కాబట్టి మా యొక్క డిఎంసీ నెంబర్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను మేడం.
కమిటీ మెంబర్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా వేదికను అందించిన మన జిల్లా ఎస్పీ మేడం గారికి, మన డిఎస్పీ శివనారాయణ శర్మ గారికి, ఆర్డీఓ గారికి, నాతోటి జీవీఎంసీ కమిటీ సభ్యులకు, మిగతా ఎంపీడీఓస్కు, ఎంఆర్ఓస్కు, మిగతా పత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్య- ధన్యవాదాలు. ముఖ్యంగా వచ్చింది కాబట్టి మీరు ఇంత ఓపికగా, ఎందుకంటే మీరు మీరు గొప్ప, ఎందుకంటే రెండు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేసినారు, ఎంతో సహనంతో ఓర్పుకున్నారు కాబట్టి, ఇంకా పెద్దలంతా మాట్లాడతారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈ పౌర హక్కుల దినోత్సవం అంటే మనకున్నటువంటి హక్కులు, ఆ హక్కులతో పాటు మన బాధ్యతలు ఏంటి? హక్కు ఉండాలని చెప్పి మనం ఎక్కడికైనా మాట్లాడడానికి లేదు, దానికల్లా బాధ్యతలు కూడా మనకు ఉంటాయి. అదే విధంగా మనం అందరం కూడా ప్రవర్తించుకోవాలి. ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఒక ఎండిఓ ఆఫీస్ కానీ, ఏ ఆఫీసులైనా సరే మనకు హక్కులు ఉండాలి అని చెప్పని మనం హక్కుల ద్వారా ప్రశ్నించే ముందు మన బాధ్యత ఏమిటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ప్రజలందరూ కూడా అందరూ కూడా అంటే వీకర్ సెక్షన్స్ ఎవరైనా కానీ అందరూ కూడా మనకు అన్యాయం జరిగినదనే ఉద్దేశంతో మనం ఎట్లంటే అట్లా పోయేందుకు లేదు. అందుకోసమని మనకు వచ్చినటువంటి వినయంగా మన సమస్యలు, మన ఏ సమస్య అయినా కావచ్చు, భూమి సమస్య కావచ్చు, ఇంటి సమస్య కావచ్చు, కొట్లాట సమస్య ఏదైనా కానీ ఎట్లా మనం ఎట్లా మాట్లాడాలంటే వాళ్ళ మనసు కరిగేటట్టుగా మాట్లాడాలి. ఒక ఎస్ఐ కానీ డిఎస్పీ గారు కానీ ఎవరైనా కానీ మనం ప్రశ్నించేది ఎట్లా, మనకు హక్కులు ఉన్నాయని చెప్పి విచ్చలవిడిగా మనం మాట్లాడడానికి లేదు. మన హక్కుతో పాటుగా మన వినయము, విధేయత అంతా కూడా వాళ్ళ దగ్గర ప్రదర్శించాల. అయ్యో పాపం నాకు నిజంగా అన్యాయం జరిగింది అనే ఉద్దేశం వాళ్ళలో కలుగుతుంది. కాబట్టి తెలిసిన వాళ్ళకు తెలియదు. కాబట్టి మనం ఎట్లా పోవాలి వాళ్ళ దగ్గరికి వినయంగా, విధేయతగా, సార్ నా భూమి మీద జరిగింది, అది పొరపాటు జరిగిందో ఎట్లా జరిగిందో అయినా మీకు తెలిసింటుంది. కాకపోతే మనం వే how to way.
జరుపుకోవడానికి వచ్చినందుకు ముందుగా మన మేడం గారికి, ముఖ్యంగా మన ఎస్పీ మేడం గారికి మన డివిజన్ తరఫున మన యొక్క అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుందామండి. సివిల్ రైట్స్ డే అంటే అర్థం ఏంటంటే మన పౌర హక్కులు, మనందరం పౌరులం, ఈ సమాజంలో పౌరులుగా మనం ఉన్నాం కాబట్టి మన హక్కులు ఏంటి, మన విధులు ఏంటి, సామాజిక అసమానత్వం నుండి మనకున్న బాధ్యతలు హక్కులు తెలుసుకోవడానికి ముఖ్యంగా అణగారిన వర్గాలు, దళితులు, ఆదివాసులపై జరుగుతున్న దాడులకు సంబంధించిన ఏవైనా సరే మీకు నొప్పించే పరిస్థితులు ఉన్నట్లయితే వాటిని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఎటువంటి హక్కులు కలిగి ఉన్నామో వాటిని మనం రక్షించుకోవడానికి ఏర్పాటు చేసిన సమావేశం ఉద్దేశం ఇది. కాబట్టి దానికి విచ్చేసిన మన ఎస్పీ గారికి మనందరం కూడా ఈ రోజు ఇప్పుడు మనకి రెండు కేసులు మనకి తెలియజేశారు. అవి తనకల్లు, కదిరి సంస్థ ఇప్పుడే మేడం గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ యొక్క హక్కులతో పాటు బాధ్యత కూడా నిర్వహించాలి. ముఖ్యంగా మీ హక్కులు ఏంటి, మీరు ఏం చేయాలనుకున్నది కూడా మీరు ఇప్పుడు మేడం గారు తెలియజేస్తారు. కాబట్టి మీ అందరూ కూడా దాన్ని గమనించాలని కోరుతున్నాను. Thank you.
మహిళలు ఎక్కువగా మహిళలు కనిపిస్తున్నారు, పురుషులు కొంచెం తక్కువ సంఖ్యలో ఉన్నారు. అండ్ డయాస్ మీద ఉన్నటువంటి అందరికి కూడా good evening, good evening brothers and sisters of Kadiri. Okay, మనం ఈరోజు పౌర హక్కుల దినోత్సవం అనేది ఇక్కడ జరుపుకోవడానికి మనం అందరం గుమికూడాము. పౌర హక్కుల దినోత్సవం అంటే ఏంటో, ఇది ఎందుకు పెట్టాల్సి వచ్చిందో మీకు ఒకసారి ఒక ఒక్క నిమిషంలో ఒక ముక్కలో చెప్తాను. పౌర హక్కులు అంటే మనం అందరం కూడా ఏ ఎవరికి పౌరులం? మనం ఈ దేశానికి పౌరులు. ఈ దేశం ఏంటిది? ఏం దేశం ఇది? భారతదేశం. భారతదేశం అంటే ప్రపంచంలో ఏమనుకుంటారు అందరూ? భారతదేశం అంటే ప్రపంచంలో అందరూ రకరకాల భాషలు, ప్రజలు, ప్రాంతాలు, మతాలు, కులాలు అన్నీ కలిసి ఎన్నో సంవత్సరాల నుండి ఏకదేశంగా కొనసాగుతున్న పెద్ద ప్రజాస్వామ్య దేశం అని అందరూ అనుకుంటారు ప్రపంచంలో. సో ఇలాంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనమందరం పౌరులుగా ఉన్నాం. సో మనకి ఒక మూల గ్రంథం అనేది ఈ దేశానికి నిర్దేశించబడింది. ఆ గ్రంథం పేరే రాజ్యాంగం. ఆ రాజ్యాంగమే మనకి మూలాధారం. మన పరిపాలనకు కానీ, మనం ఈ రోజు ఇలా కూర్చుని మాట్లాడడానికి కానీ, మన అడ్మినిస్ట్రేషన్కి కానీ, ఇదిగో ఈ స్కూల్ బిల్డింగ్ కట్టారు, దీనికి అన్నిటికీ కూడా కారణం భారత రాజ్యాంగం. ప్రతి పౌరుడు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, పౌరురాలు, పౌరుడు అంటే మగవాళ్ళకు మాత్రం వర్తిస్తుంది, పౌరురాలు ఆడవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా పౌరురాళ్ళు ఉన్నారు అందరూ, లేడీస్. ఓకే, సో మనందరికీ కొన్ని హక్కులు ఉంటాయి, ఆ హక్కులే పౌర హక్కులు. ఓకే, సో మహిళలకి స్వేచ్ఛగా తమ ఇళ్లలో గౌరవప్రదంగా బతకడానికి ఉన్నవి మహిళా హక్కులు. పిల్లలకి, పిల్లల్ని ఎవరు ఎరా చేయకుండా ఒక పిల్లవాడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు నిర్బంధ ఉచిత విద్య కొనసాగించడం, ఆ పిల్లవాడికి ఉన్నటువంటి హక్కులు, అమ్మాయికి ఉన్నటువంటి హక్కులు వాళ్ళకు ఉంటాయి. అది చిన్నపిల్ల హక్కులు, చైల్డ్ రైట్స్. ఓకే, అట్లాగే పెద్దవాళ్ళకి, వృద్ధులకి వృద్ధులకి వాళ్ళకి స్వేచ్ఛగా జీవించాలి, వాళ్ళని ఎవరు హెరాస్ చేయకూడదు. దానికోసం ఒక యాక్ట్ వచ్చింది, సిటిజన్ రైట్స్ యాక్ట్. సో అది వృద్ధులకు హక్కులు. అలాగే మైనార్టీ హక్కులు, మైనార్టీస్ ఎవరైతే ఈ దేశంలో వివిధ మతాలు ఆచరిస్తూ మైనార్టీలుగా ఉన్నారో, అంటే తక్కువ సంఖ్యలో ఉన్నారో, వారందరికీ ఉన్న హక్కులు మైనార్టీ హక్కులు.
అలాగే ఈ సమాజంలో ఎప్పటి నుండో వివక్షకు గురైతే గురవుతూ సమాజంలో రకరకాలైనటువంటి అవహేళనలు ఎదుర్కొంటూ మెయిన్ స్ట్రీమ్ సమాజం అంటే అందరితో పాటు సమాజం సమానంగా సమాజంలో ఎదగాల్సిన అవకాశం ఉన్నప్పటికీ అంత అవకాశం లేకుండా వివక్ష గురవుతున్నటువంటి వారందరినీ కూడా, అంటే మార్జినల్ కమ్యూనిటీస్, వెనకబడినటువంటి తరగతులు, వెనకబడినటువంటి కులాలు, వాళ్ళకున్న హక్కులే ఓబీసీ రైట్స్. అట్లాగే దళితులకు ఉన్నటువంటి హక్కులు దళిత హక్కులు. సో ఈ అన్ని హక్కులు కూడా దేని కింద వస్తాయి? ఈ అన్ని హక్కులు కూడా హ్యూమన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కింద ఉన్నటువంటి ఇన్ని రకాల హక్కులు ఉన్నాయి కదా. మరి ఇన్ని రకాల హక్కులున్నా ఇంకా ఈ దేశంలో ఇలాంటి వివక్ష, ఇంత దారుణాలు, ఇంత నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి మనం ప్రశ్నించుకుంటాం. ఎందుకు జరుగుతున్నాయి అంటే అవగాహన లేకపోవడం, ఎడ్యుకేషన్ తక్కువగా ఉండటం, ఆర్థికంగా వెనుకబడడం, ఇవన్నీ కారణాలు. సామాజికంగా వెనుకబడడం, రాజకీయంగా వెనుకబడడం. సో ఇన్ని రకాలైనటువంటి కారణాల వలన సమాజంలో వివక్ష అనేది కొనసాగుతుంది, డిస్క్రిమినేషన్ అనేది ఉంటుంది, ఇంకా నేరాలు అనేవి ఉంటాయి. సో మనము ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ రెండు వేల పదకొండవ సంవత్సరంలో ప్రతి ఒక్క నెలలో ఒక రోజు ఖచ్చితంగా నెల ఆఖరికి ముఖ్యంగా సివిల్ రైట్స్ డే కండక్ట్ చేయమని చెప్పి ఒక గవర్నమెంట్ సర్క్యులర్ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా హ్యూమన్ రైట్స్ లో భాగంగా ఉన్నటువంటి పౌర హక్కుల దినోత్సవాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో వచ్చిన తర్వాత నేను ఇది అబ్జర్వ్ చేశాను. వేరే ప్రీవియస్ ఏ జిల్లాల్లో పనిచేసామో, గుంటూరు కానీ వెస్ట్ గోదావరి కానీ అక్కడ కండక్ట్ చేసాం. కానీ ఇక్కడ ఈ జిల్లాలో ఇవి కండక్ట్ చేయట్లేదు అని చెప్పి తెలిసింది. So I have started here పౌర హక్కుల దినోత్సవం. సో ఇప్పటికే ఇప్పటికే వేరే వేరే ప్రాంతాల్లో ఒక తండాకి వెళ్ళాము, ఒక ఎస్సీ కాలనీకి వెళ్ళాము, ఒక ఇంకొక ఎస్సీ కాలనీకి వెళ్ళాము. సో ఇప్పుడు మనం కదిరి టౌన్లో ముస్లిం అండ్ హిందూ అందరూ కలిసినటువంటి ప్రాంతానికి వచ్చాం. సో ఇక్కడ ప్రజలకు ప్రత్యేకంగా ఉన్నటువంటి లేడీస్ కానీ ఎవరికైనా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మనము పిల్లల్ని బాగా చదివించాలి, అట్లాగే ఆర్థికంగా మనం ఎదగటానికి కృషి చేయాలి. రకరకాలటువంటి బిజినెస్లే కావచ్చు, చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, ఏవైనా సరే ఆర్థికంగా ఎదగటానికి ముందుకు రావాలి. దీనికి అవరోధంగా ఉన్న ఏంటి? బ్యాడ్ హ్యాబిట్స్. అది గంజాయి అవ్వచ్చు, ఇంకా డ్రింకింగ్ హ్యాబిట్ కావచ్చు, ఇంకా వేరే అదర వ్యసనాలు ఏమన్నా కావచ్చు, వాటిని వదిలిపెట్టాలి. అప్పుడే మనం ఆర్థికంగా ముందుకెళ్తాం. అట్లాగే పిల్లల ఎడ్యుకేషన్ ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు భారత రాజ్యాంగం గురించి మనం మాట్లాడాం. భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు ప్రత్యేకంగా చెప్పారు, అవి ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులు ఏంటంటే ప్రతి వ్యక్తికి సమానంగా, పక్క వారితో సమానంగా అన్ని రకాలైనటువంటి ఆర్థిక, సామాజిక ఓకే, రాజకీయ అన్ని రకాలైనటువంటి అవకాశాలు పొందడానికి ఉన్నటువంటి హక్కు సమానత్వ హక్కు. తర్వాత స్వేచ్ఛా హక్కు, ఏ వృత్తినైనా స్వీకరించడానికి, ఏ పనైనా చేయడానికి, ఈ దేశంలో ఏ ప్రాంతానికైనా వెళ్ళడానికి, వాళ్ళు స్థిరపడటానికి ఉండేదే స్వేచ్ఛా హక్కు. మూడోది భావ ప్రకటన, అంటే స్వేచ్ఛా హక్కులో భాగంగా ఉండేదే భావ ప్రకటన స్వేచ్ఛ. అంటే తమకు ఏమైతే కరెక్ట్ అనిపిస్తుందో ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించినటువంటి విషయాల్ని వ్యక్తం చేయడానికి ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదని భారత రాజ్యాంగం తెలియజేస్తుంది. అలాగే కొన్ని అంటే విద్యాపరంగా, సంస్కృతి పరంగా మన మతాన్ని మనం ప్రచారం చేసుకోవడానికి, సంస్కృతి పరంగా పండుగలు చేసుకోవడానికి అన్నిటికీ రకరకాలైనటువంటి హక్కులు నిర్దేశించబడినాయి. అట్లాగే ఆస్తి సమకూర్చుకోవడానికి, తమ ఆస్తిని పెంపొందించుకోవడానికి కూడా హక్కు కల్పించబడింది. ఇవన్నీ కూడా హక్కులు. ఈ హక్కులు లేకుండా వేరే వాళ్ళు మనల్ని ఎదగనీయడం కష్టం. కాబట్టి ఎప్పుడైతే హక్కులకు భంగం కలుగుతుందో అప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ గళాన్ని ఎత్తుతారు, దాన్ని ఒక నిరసన రూపంలో తెలియజేస్తారు, లేదా లీగల్గా కూడా తెలియజేయచ్చు. ఆ లీగల్గా తెలియజేసేదే రిట్ పిటిషన్స్, అవి కోర్టులో వేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీకు తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా అమ్మాయిలు, మన ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు కదా, ఉన్నారా? అమ్మాయిలు అబ్బాయిలు. సో ఎక్కువగా మన కదిరి ప్రాంతం నుంచి నేను గమనించింది అమ్మాయిలు అబ్బాయిలు మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. మిస్సింగ్ అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లలు మిస్ అయిపోతున్నారు. సో అట్లా ఎందుకు మిస్ అవుతున్నారు? కారణం ఏంటి? సెల్ ఫోన్ ఎక్కువగా వాడడం, ఓకే, తర్వాత బయట చదువు ఆపేసి తిరగడం, ఇవన్నీ కూడా కారణాలు. అందుకని పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా? సెల్ ఫోన్ ఎక్కువ వాడుతున్నారా? ఇదన్నీ తల్లిదండ్రులు గమనించుకోవాలి. సో ఆ వయసులో మిస్ అయ్యి వెళ్ళిపోతే, ఆ వయసులోనే పెళ్లి చేసేసుకొని పిల్లల్ని కనేస్తే ఆ పిల్లలు సరిగ్గా పుట్టరు, ఆ తల్లి ఆరోగ్యం సరిగ్గా ఉండదు, వాళ్ళు సమాజానికి రేపొద్దున పనికిరారు. వాళ్ళకి తెలియదు ఆ వయసు ప్రభావం అలా ఉంటుంది. పద్నాలుగేళ్లప్పుడు అప్పుడే వయసులో వస్తూ ఉంటారు కాబట్టి మేము చాలా అందంగా ఉన్నామని ఎవరికి వాళ్ళే ఫీల్ అయిపోయి ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు. కాబట్టి ఈ వయసులో ప్రతి ఒక్క అమ్మాయి అందంగానే ఉంటుంది, ప్రతి ఒక్క అబ్బాయి యాక్టివ్గానే ఉంటాడు. కాబట్టి దాన్ని వాళ్ళు చదువు పైన దృష్టి మరల్చి తమ జీవితంలో ఎదగాలి తప్ప ఇట్లా వెళ్ళిపోవడము, ఇట్లా ఎలోప్మెంట్, ఓకే, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇది తల్లిదండ్రుల నుంచే ఈ మార్పు రావాలి. మీరే పిల్లలకి తెలియజేయాలి. పిల్లలు నా విధంగా మీరు బాధ్యతగా చూసుకోవాలి, ముఖ్యంగా అమ్మాయిల విషయంలో. అలాగే చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లల పట్ల కూడా నేరాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకుంటున్నాయి? మన బంధువులు, చుట్టుపక్కల వాళ్ళకి మనం అప్పచెప్పేసి పనులకు వెళ్ళిపోతాం, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మన చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని మనకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరే పెట్టాలి తప్ప, అంటే ఆడవాళ్ళ దగ్గరే పెట్టాలి, అది మగవాళ్ళ దగ్గర ఉండకూడదు. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా పౌర హక్కులు అనేది ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరూ సమానంగా జీవించాలి. కుల వివక్ష, మత వివక్ష అది ఏది కూడా దీనికి అడ్డంకిగా ఉంటది కాబట్టి మనం అందరం భారతదేశ పౌరులుగా సమానంగా జీవిద్దాం. ఎక్కడా కూడా మనం వివక్షకు తావు లేకుండా ఉందాం. ఇంకా ఎస్సీ ఎస్టీ పీవై యాక్ట్ అనేది నైన్టీన్ ఎయిటీ నైన్లో తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైనా ఎస్సీస్ పైన నేరాలు కనుక పాల్పడితే ఆ చట్ట ప్రకారం శిక్షార్హులు అవుతారు. సో ఇలాంటి సందర్భాలు అంటే ఆ వివక్ష రకరకాలుగా ఉండొచ్చు, ఆర్థికంగా ఉండొచ్చు, సామాజిక పరంగా ఉండొచ్చు, రాజకీయ పరంగా ఉండొచ్చు, లేదా వ్యక్తిగత దూషణ రూపంలో కూడా ఉండొచ్చు, కులం పేరుతో తిట్టడం లాంటివి ఉండొచ్చు, దౌర్జన్యం చేయటం ఉండొచ్చు, శారీరకంగా హాని చేయటం అంటే అటాక్ చేయటం లాంటివి ఉండొచ్చు. సో ఇలాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. వాటిపైన కేసులు కట్టడం జరుగుతుంది. దానికి తగిన విధంగా గవర్నమెంట్ కాంపెన్సేషన్ కూడా దీనికి ఇస్తూ ఉంది. సో దీనిని కూడా అందరూ గుర్తించుకోవాలి. అట్లాగే మన పక్కనటువంటి వ్యక్తి, మన ఇంట్లో మనం ఎలా ఉంటామో మన పక్కన జీవించే వ్యక్తి కూడా ఒక మనిషి. ఆ మనిషిలో కూడా అదే రక్తం ప్రవహిస్తుంది, మనలో కూడా సేమ్ రక్తం ప్రవహిస్తుంది. సో అందరూ కూడా అందరూ సమానమే, ప్రతి మనిషి సమానమే. ఈ భూమి పైన జీవించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అందరితో పాటు సమానంగా జీవించేటువంటి హక్కు కల్పించడం జరిగింది. అదే హ్యూమన్ రైట్స్, అవే మానవ హక్కులు. మానవ హక్కుల నుంచి మనము ఈ దేశానికి సంబంధించి ప్రత్యేకంగా రకరకాలటువంటి హక్కులు, చట్టాలు రూపొందించాం. అవే పౌర హక్కులు. ఈ పౌర హక్కులను పరిరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తెరగాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కదిరి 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 ఇది నోన్ ఫర్ దేనికి కదిరి ఫేమస్ చెప్పాలి. కదిరి దేనికి ఫేమస్? కల్చర్కి. కల్చర్కి పురాతనమైనటువంటి గుడులు, మసీదులు, ఓకే, రకరకాలైనటువంటి పండగలు అన్నిటికీ ఫేమస్. మనమందరం కలిసి రకరకాలైనటువంటి పండుగలు ఇక్కడ జరుపుకుంటున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాలు. హిస్టారికల్ టౌన్ ఇది, హిస్టారికల్ టౌన్. సో ఇలాంటి కల్చర్, ఇంత బాయి బహన్, బాయి అండ్ బహన్ సంస్కృతి మన కదిరిలో ఉంది. దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్తాం, అందరికీ చాటి చెప్తాం. మనం ప్రజలందరం మనం కలిసి ఉంటాం, పౌరుల్ని పౌరులుగా గుర్తిస్తాం. మన భారతదేశమైనటువంటి భారతదేశానికి నిజమైన పౌరులని మనం చాటి చెప్తాం. ఆ సమాజంలో సమానత్వం కోసం మనం అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఏంది తీయలేదా? మళ్ళా ఎడమ.
సిఐ గారు, కదిరి సిఐ గారు చాలా కష్టపడ్డారు మేడం, ఈ జనాలంతా కంట్రోల్ చేయాలంటే.